ఏమాత్రం హీరో హీరో మాదిరిగా ఏమాత్రం తగ్గరని చెప్పి చెప్పారు. నేను చెప్పే ప్రతి మాటని ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బూత్ కన్వీనరు క్షుణ్ణంగా ఒక్కసారి మీరు మననం చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే నేను, మీరు ఎవరైతే ఈ యాభై రెండవ డివిజన్లో శక్తి వంచన లేకుండా మీ మీ బూతుల్లో మెజార్టీ తీసుకొస్తారో మిమ్మల్ని రజనీ గారి గుండెల్లో పెట్టుకొని చూసుకున్నటువంటి బాధ్యత రజనీ గారు తీసుకుంటారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుంచుకోండి. ఎందుకంటే చిలకలూరుపేటలో జరిగినటువంటి కౌన్సిలర్ ఎలక్షన్స్లో అన్ని వార్డులకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఆర్థిక స్థితిగతులు ఎలాగున్నా కూడా రజనీ గారే తన ఆర్థిక స్థితిగతులు వాళ్ళకి సపోర్టుగా ఇచ్చి అన్ని వార్డుల్ని గెలిపించుకొని, ఎందుకంటే పార్టీకి పని చేయటమే కీలకం. ఈ పార్టీకి పనిచేసే పనిలో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరికీ నేను ఖచ్చితంగా గీత గీసినట్టు చెప్తా ఉన్నాను. నేను ఎవరి బూతులకి వాళ్ళని ఒక ఇన్ఛార్జిగా పెట్టడం అయితే జరిగింది. బూతుల్లో ముగ్గురు నలుగురు కన్వీనర్స్ ఉంటారు. మీరందరూ పని చేయడానికి సిద్ధంగా ఉండాలి. మీటింగ్ పెట్టారు, మీటింగ్ అయిపోయిందంటే పని జరగదు. మళ్ళా నేను చెప్తా ఉన్నా, నేను ఎవరి బూతుకు వాళ్ళు బాధ్యత తీసుకోండి. మీ బూతుల్లో సంబంధించి ముగ్గురు నలుగురు కన్వీనర్స్ ఉంటే వాళ్ళ ఒకరిని బాధ్యత తీసుకుంటారు. మీరందరూ కలిసి పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమంలో రేపు జరిగేటువంటి ఎన్నికల్లో భారీ మెజార్టీని ఇవ్వాలి. ఇవ్వటానికి కావాల్సినటువంటి స్కోప్ ఉన్న వార్డు ఇది. ఎందుకంటే ఇవాళ చంద్రనగర్ తీసుకోండి, సగర కాలనీ తీసుకోండి, రజక కాలనీ తీసుకోండి, మీకు సాలిపేట తీసుకోండి, ఇక్కడ మనకు వచ్చినప్పుడు జ్యోతిమాలి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నాడు. ఈ ప్రభుత్వం వలన మీ ఇంటికి లబ్ధి చేకూరలేదు అని అంటే మాకు ఓటేయండి అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే సుమారుగా ఎనభై ఏడు శాతం మందికి లబ్ధి చేకూరింది. మనం వాళ్ళందరినీ బూతుల దగ్గర తీసుకొచ్చి ఓటు వేయించలేకపోతే అది మన తప్పిదం, గుర్తుంచుకోండి. కానీ ప్రతి ఇంటికి మనం తీసుకెళ్ళి ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి మనం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఇవాళ పదమూడో తారీఖు, పదమూడో కదా ఇవాళ కరెక్ట్గా వచ్చే నెల మే పదమూడో తారీఖు ఎన్నిక కూడా అయిపోయింది, మనకి ఎలక్షన్ కూడా అయిపోయి ఉంటుంది సాయంత్రానికి. కాబట్టి ఈ ముప్పై రోజుల్ని ఎవరికి వాళ్ళు బాధ్యతగా తీసుకోండి. ఎవరి బూత్ వాళ్ళు. ఆల్రెడీ నేను చెప్పా, కిరణ్కి చెప్పాను, ఆంజనేయులకి చెప్పాను, మన మల్లేశ్వరరావు వాళ్ళకి, ఇంకా కొంతమంది పెద్దలకి, ఆలా సాంబశివరావు గారికి, అట్లా రెడ్డి కోటేశ్వరరావు అందరూ కూడా చెప్పడం జరిగింది. మీరందరూ ఎవరి బూత్ వాళ్ళు బాధ్యత తీసుకొని మీలో మీరు పోటీ పడి మీ బూతుల్లో ఒక అద్భుతమైన మెజార్టీని తీసుకొచ్చి ఇక్కడ విడదల రజిని గారిని ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చే నెల పదమూడవ తారీఖు వరకు twenty four into seven Rajani madam గారు క్యాంపెయినింగ్లో బిజీగా ఉన్నా సరే మేమందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం.
ఎక్కడైనా సరే ఈ బూత్లో ఇది కావాలి, ఇది రిక్వైర్మెంట్ ఉంది అని మీరు అడగటమే లేటు. ఆ బూత్లో మెజార్టీ తేకపోతే మాత్రం ఖచ్చితంగా మీదే తప్పు. మీరు మెజార్టీలు తీసుకొని రండి, మీరు కోరుకున్నటువంటి అన్నీ కూడా మీకు సమకూర్చేటువంటి బాధ్యత కూడా రజనీ గారు తీసుకుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కడికి గుర్తింపు ఉండేటువంటి నాయకత్వం ఇవాళ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఉంది. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రాబో రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గంలో ఒక బలమైనటువంటి శక్తిగా ఎదిగిందటానికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటల నిదర్శనం, ఇవాళ మన ముందున్నటువంటి నాయకుల నిదర్శనం. కాబట్టి మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, రజనీ గారిని భారీ మెజార్టీతో గెలిపించి కానుక ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ మీ యొక్క బూతుల స్థితిగతులు మొత్తం కూడా ఒకసారి నాకు వ్యక్తిగతంగా చెప్పినా కూడా నేను రజనీ మేడం గారితో చెప్పడం జరుగుతుంది. తర్వాత మీకు ఏం కావాలంటే కూడా చూద్దాం మనం. మ్యాక్సిమం వీలుంటే ఈ రెండు మూడు రోజుల్లో రజనీ మేడం గారిని తీసుకొని మనం క్యాంపెయిన్ కూడా స్టార్ట్ చేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. నేను లాల్పురం రాము గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ సుమారు పదమూడో తారీఖు, నా ఎక్స్పెక్టేషన్ మ్యాక్సిమం పదిహేను పదహారు తారీఖుల్లో ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా మీరందరూ పదిహేను పదహారు తారీఖుల్లో రజనీ మేడం గారిని వార్డులోకి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి అక్కడ రజీ కాలనీ దగ్గర నుంచి, సగర కాలనీ దగ్గర నుంచి అటువైపు బిగిన్ చేసుకొని, చంద్రయ్య నుంచి బిగిన్ చేసుకొని మెయిన్ మెయిన్ పాకెట్స్ దగ్గరికి మేడం గారు తీసుకెళ్లి మళ్ళా ఇంకోసారి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ తీసుకెళ్ళడానికి మీరందరూ కూడా ప్రణాళికలు సిద్ధం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి ఆలా సాంబశివరావు గారికి, నాయకులకి, కార్యకర్తలకి, వేదిక మీద పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
జై జగన్. జై జగన్.